ఈ టైంలో మనకు తెల్లారితో క్లీన్ చేయడానికి కూడా వాడతాం. ఇలాంటి వాడతాం. క్లీన్కి వాటర్ క్లీన్కి.
ఇప్పుడు ఏదైనా మనకి అపార్ట్మెంట్ కింద
చేయొచ్చు.
రోడ్ రోడ్ అండర్ బ్రిడ్జెస్ అవి కూడా రైల్వే అండర్ బ్రిడ్జెస్
ఇది మనకు టెన్ మినిట్స్లో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ని కంప్లీట్ చేస్తుంది. ఈ ఫోము వాటర్ మిక్స్ అయ్యి మనకు ఫోమ్ కాంపౌండ్ వాటర్ మిక్స్ అయ్యి ఫోమ్ లాగా వస్తుంది. ఫోమ్ లాగా వచ్చేసి మనకు ఆయిల్ ఫైర్స్ పుట్టప్ అవుతుంది. ఈ రెండు జెట్ లాగా వస్తుంది, ఇంకొకటి మిస్ట్ లాగా వస్తుంది, ఫాగ్ లాగా వస్తుంది. రెండు రకాలుగా వాడతాం. ఎలక్ట్రిక్ ఫైర్ మీద వాడినప్పుడు జెట్ పడితే షాక్ వస్తుంది, మిస్ట్ లాగా వస్తుంది.
సో ఇదంతా ఫైర్కి ఇది ఒకటి మాత్రం మీరు అక్కడ ఉన్న లైఫ్ జాకెట్ ఓకే. దీని దీంట్లో అంటే వాళ్ళు ఎవరైనా పట్టుకోవడానికి మీరు కూడా యూజ్ చేస్తారు, మీరు కూడా యూజ్ చేస్తారు.
ఇప్పుడు మనము మేము కూడా ఇది మేము కూడా చేస్తాము. మనకు మన ఫ్లోలో పర్సన్ ఉన్నప్పుడు అతనికి ఇచ్చేసి మేము వచ్చేసి లాగేస్తాం, లాగేసి బయటకు వచ్చేస్తాం.
ఆయన ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి మనం లైఫ్ బాయ్? ఇది
ఇది టెన్ ఉన్నాయి సార్ ఇక్కడ, ఫైవ్ ఉన్నాయి మనకు నాలుగు.
సేమ్ సెటప్ ఆర్మీలో కూడా ఉందా?
అవును
తర్వాత మళ్ళా ఏమి ఇన్ఫెక్షన్ లేకుండా ఏమన్నా ఉందా మనకి?
సార్, ఏం లేదు సార్, ఆరబెట్టి యాడ్ చేస్తాం అంతే.
అంతేనా?
అది వుడ్ కట్టర్ సార్, అది ఉంటే ఆ రేడియేషన్తో మనము అంటే బాడీ మనకు ఇబ్బంది కాకుండా
ఇక్కడ లోపల ఎంత మనిషి పడతారు దీంట్లో?
ఇది సెవెన్ హండ్రెడ్ కేజీ చెప్పండి. Seven hundred K G
Seven hundred K G.
already మీ మోటార్లు ఇవన్నీ వెయిట్ అవుతుంది కదా, అది కాకుండా.
అది కాకుండా ఇప్పుడు మీకు హైడ్రేటర్స్ లైఫ్ చాలా మంది వైట్
పైన
ఈ పాస్ మెథడ్లో దీన్ని ఉపయోగిస్తాం సార్. పి అంటే ఫస్ట్ పుల్ చేస్తాం, పిలుస్తుంది. తీసేస్తే అయిపోతుంది.
కూడా లోతు ఎంత?
Five
Five meters sir.
Five మీటర్స్ లోత, సర్కంఫరెన్స్
metres వరకు
Sir twenty meters
twenty, లోతు five metres.
twenty Five
Five metres అంటే చాలా ఇది ఇంత అయింది ఆల్మోస్ట్.
సార్, ఫైవ్ మీటర్స్ వరకు లో డెప్త్ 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 డిటెక్ట్ దీన్ని చూపిస్తుంది సార్ మీకు ఆబ్జెక్ట్.
అంత పైన ఉంటే కింద వరకు డిటెక్ట్ చేయగలరు. ఈ ఆబ్జెక్ట్ని చూపిస్తుంది. ఫిషెస్ ఉన్నా కూడా
ప్రతి ఒక్కరి దగ్గర వండుకుంటురా
ఇక్కడ చూసే చిన్న బాడీ అయితే పెద్దగా కనిపిస్తుంది సార్, లైట్ చూసే చిన్న చిన్నగా ఉంటుంది.
వెళ్ళు.
పెద్దగా ఉంటే కనిపిస్తాయి.
దానికి ఈ బ్లేడ్లని యూజ్ చేస్తూ మనం కట్ చేయడానికి ఉపయోగపడతాయి సార్. ఇది వుడ్ కట్టర్ సార్. ఇది ఏదైనా చెట్లు గిట్లు ఇరిగిపోయినప్పుడు ఇట్లా దీని ద్వారా మనం చేయొచ్చు సార్. ఇది ఫ్యూల్ ఫ్యూల్ ద్వారా ఇది వుడ్ కట్టర్ ఉపయోగ ఉపయోగిస్తుంది సార్.
ఇది ఆర్సీసీ అట్లాంటిది ఉంటే కూడా కట్ చేస్తాయి.
కట్ చేస్తారు సార్.
చేసి వస్తేనే we will ready sir.
అచ్చా, ఎందుకంటే సాకెట్ అంటే మనకి ఏదైనా అపార్ట్మెంట్ లాగా కూలిపోతే ఎప్పుడైనా
Yes sir.
Yes yes sir.
ఇరుక్కు.
ఉంటే అట్లాంటి
కట్ చేసుకోవచ్చు సార్.
ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉన్నప్పుడు దీన్ని కింద ఇట్లా దూర్చి పైకి లేపుతారు. ట్వంటీ వన్ టన్స్ వరకు లిఫ్ట్ చేస్తుంది పైకి. ఇది
వెహికల్ యాక్సిడెంట్ అయినప్పుడు
వెహికల్ ఇట్లా ఖర్చుకున్నప్పుడు కూడా ఏది తీయడానికి మంచి ఎక్కువ డ్యామేజ్ కాకుండా స్లోగా ఇట్లా తీస్తారు, వెడల్పు కింద నుంచి పైకి లిఫ్ట్ చేస్తారు.
పై పైకి లిఫ్ట్, మనిషిని కూడా లిఫ్ట్ చేస్తుందా?
అవును, లిఫ్ట్ చేస్తుంది. Twenty one tons లేపుతుంది sir.
Twenty one tons twenty one tons lift చేస్తుంది సార్ అది.
ఇంత ఇంత ఇన్ని ప్లేస్లోనే?
ట్వంటీ వన్ టన్స్ ఇది అవును సార్. ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉంటే దీన్ని ఇట్లా దూరించి లేపుతుంది.
అచ్చా, ఫోర్ ఇంచ్ విడ్త్ అంటే ఇదే four inch.
ఏది గ్యాప్ లేనప్పుడు క్రేన్స్ వాటి ద్వారా తీయలేనప్పుడు దీన్ని ఇట్లా కొంచెం ట్వంటీ వన్ టన్స్ వరకు వెయిట్ మోయగలుగుతాం.
అవును సార్.
Twenty one tons అంటే చాలా ఎక్కువ. అంటే రాయి ఉన్నా కూడా దానికి కూడా.
ఏ పెద్ద బిల్డింగ్నే రెండు రెండు ట్రక్కులు, పెద్ద ట్రక్కులను లేపగలరు, ఈజీగా లేపగలరు.
బట్ ఏరియా అయితే ఇంతే ఉంది కదా, వెయిట్ అంతా మధ్యలో రివర్లు వెళ్ళిపోతుంటే దీని మీద పట్టుకొని కూర్చుంటే మీరు
దీని మీద మనం బ్యాక్ రిమోట్ ద్వారా బ్యాక్ తెప్పి బ్యాక్ తీయొచ్చు సార్.
తెప్పించుకుంటారు. ఇది వాటర్ మీద అతను మనిషి ఇట్లా పట్టుకొని కూర్చోవాలి, లాక్కుంటారు.
ఒకవేళ మనిషి కాన్షియస్లో ఉంటే దీని మీద మనం లైఫ్ లైఫ్ బాయ్స్ కానీ లైఫ్ జాకెట్స్ కానీ పంపించచ్చు సార్. మనిషి దగ్గరికి పంపించేసి అతనికి అది ఇచ్చేసి మళ్ళీ రివర్ తీసుకొచ్చి మనం బోట్ పంపించే వరకు సేఫ్టీ సార్ ఇది. అయితే మనిషి అన్కాన్షియస్లో ఉంటే కూడా మనం దీని మీద ఇంకొకరు వెళ్ళొచ్చు సార్. వెళ్ళొచ్చి మనం లైఫ్ జాకెట్తో మనం ఎలాగో సేఫ్గా ఉంటాం కదా సార్ అక్కడ.
తర్వాత అయితే డిజాస్టర్ అయితే మాత్రం మనకి చాలా
యూస్ఫుల్ సార్ హండ్రెడ్
అంటే should be very much పక్కా ఉండాలి. బట్ కొంచెం ఎర్రర్ అయినా కూడా దీంట్లో అంతా
అంటే
దీనివల్ల గవర్నమెంట్
ఇది వచ్చేసి కాంక్రీట్ కట్టర్ సార్. ఏమైనా బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు మనం వెళ్ళలేని పరిస్థితులు అక్కడ.
T C five nought five S model sir. Sir ఇది మల్టీ కేబుల్ వించ్ సార్. దీన్ని మన మన దగ్గర ఉన్న వెహికల్ డీసీఎంతో ఫిక్స్ చేసి సార్, లోతట్టు ప్రాంతాల్లో పడిపోయిన వెహికల్స్ కానీ మనుషుల్ని కానీ వాల్యుబుల్ థింగ్స్ని కానీ బయటకు వస్తుంది సార్.
ఫైవ్ టెన్ వరకు లోపల వాటర్ లోపల కూడా వెళ్ళి లాగుతుంది.
లాక్కోవచ్చు సార్.
ఎట్లా అది కింద ఉన్నది ఎట్లా లాగుతుంది? అది ఏదైనా హుక్ లాగా ఉందా?
అవును సార్, దీన్ని దీన్ని దీంతో దీని సాయంతో చేసుకుంటాం సార్.
ముక్కు నుంచి పైకి మనిషి ఏదైనా
పైకి
దగ్గర
సార్ ఇది అవుట్ అవుట్ బోర్డింగ్ మిషన్ sir. ఇది థర్టీ హెచ్పి మోటారు. ఈ మోటార్ తీసుకొని ఇక్కడ ఫిట్ చేసుకొని మనం.
అయితే బాగుంది.
అది మనకి ఇట్లా ఈజీగా.
ఆటోమేటిక్ ఏదైనా బటన్ నొక్కితే అదే లేపేటట్టు అయితే బాగుంది.